Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్, అలాగే వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మా చింతామణి మార్కెట్, ఈ మూడు మార్కెట్లు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చింతామణిలోను పదహైదు కిలోల బాక్సే, కలకడ పదహైదు కిలోల బాక్సే, అలాగే వడ్డిపల్లి పదహైదు కిలోల బాక్సే. ఈ మూడు మార్కెట్లు పదహైదు కిలోల బాక్సులు కాబట్టి ఎలా ఉన్నాయో ధరలు ఈరోజు తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టమోటా ధరలు అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము, శుక్ర సారీ శనివారము ముప్పై తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఫస్ట్ కలకడ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో కూడా పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందలు రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ మూడు వందల ముప్పై రూపాయలు టాప్ ధర. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక వడ్డిపల్లి మార్కెట్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడుతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి వడ్డిపల్లి మార్కెట్. అలాగే అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ కూడా సేమ్ అలాగే వెళ్తుంది ఫ్రెండ్స్. యాభై రూపాయలు త్రీ గ్రేడ్ కాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందల యాభై, ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి చింతామణి మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు చాలా అంటే చాలా వరకు అయితే డౌన్ అయినాయి కదా ఫ్రెండ్స్. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గాయి అన్నమాట. ఇంకా ఏం చేస్తాం, ఇంకా పెరుగుతాయా లేదా అనేది కూడా వేసి చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.